మనల్ని కొడతారు, మనల్ని నిందించడానికి, మనల్ని బాధించడానికి మనల్ని రాళ్లతో కొడతారు. ఆ రాళ్లను తీసుకుని పునాదిగా చేసి దాని మీద ఒక మేడ కట్టాలి. తగిలే రాళ్లని పునాది చేసి ఎదగాలని, తరిమే వాళ్ళని హితులుగా తలచి ముందుకెళ్ళాలని, కన్నుల నీటిని కలల సాగుకై వాడుకోవాలని, కాల్చే నిప్పుని ప్రమిదగా మలచి కాంతి పంచాలని, గుండెతో ధైర్యం చెప్పెను, చూపుతో మార్గం చెప్పెను, అడుగుతో గమ్యం చెప్పెను, నేనున్నానని, నేనున్నానని, నీకేం కాదని, నిన్నటి రాతని మార్చేస్తానని. చీకటి మనల్ని కొడతారు, మనల్ని నిందించడానికి, మనల్ని బాధించడానికి మనల్ని రాళ్లతో కొడతారు. ఆ రాళ్లను తీసుకుని పునాదిగా చేసి దాని మీద ఒక మేడ కట్టాలి. తగిలే రాళ్లని పునాది చేసి ఎదగాలని, తరిమే వాళ్ళని హితులుగా.